Hello my dear family members, అందరికీ ముందుగా రక్షాబంధన్ శుభాకాంక్షలు. Welcome back to our mom with Yashu cooking world channel. Rakshabandhan రోజు ఏదైనా స్వీట్ చేయడమో లేక బయట షాప్ నుంచి తీసుకురావడమో చేస్తుంటారు కదండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా షాప్లో ఉన్నటువంటి రుచితో చేసుకునే మోతీచూర్ లడ్డు నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. నేను చేసినట్టే మీరు కూడా చేసేసి ఫ్యామిలీకి అయితే సర్ప్రైజ్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా దీనికోసం అయితే శనగపిండిని మనకి కావాల్సినంత క్వాంటిటీలో అయితే జల్లించుకుని తీసుకోవాలి. నేనైతే చూపిస్తున్నటువంటి కప్పుతో 2 కప్పుల వరకు శనగపిండిని అయితే జల్లించుకుని తీసుకున్నానండి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ థిక్ బ్యాటర్లా అయితే మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఒకేసారి ఎక్కువ ఎక్కువగా వాటర్ అనేది వేసుకుంటే పిండి అనేది పల్చగా అయిపోయే అవకాశం ఉంటుంది. అందుకని తక్కువ తక్కువగా వాటర్ వేసుకుంటూ ఇలా విస్కర్తో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడైతే కన్సిస్టెన్సీ అనేది మనకి తెలుస్తుంది. చూసారు కదండి, పిండిలో ఎటువంటి ఉండలు బబుల్స్ లేకుండా ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాల్సి ఉంటుంది. ఇలా జారుడుగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని వేరొక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. దీంట్లో నేను 3 స్పూన్స్ వరకు గీనైతే వేసుకుంటున్నాను. ఈ నెయ్యి అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో దాన్ని ఇలా చిన్న చిన్న అట్లా అయితే వేసుకోవాల్సి ఉంటుందండి. డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే గీతో షాలో ఫ్రై చేసుకోవడం కోసం కొద్దిగా తక్కువగానే గీ వేసుకున్నాను. ఇలా వేసుకున్నా కానీ టేస్ట్ అనేది ఏమాత్రం చేంజ్ అవ్వదు. సో ఇలా వేసుకున్న తర్వాత కదపకుండా ఒక 2 నిమిషాల పాటు అలా లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకొక సైడ్కి కూడా తిప్పుకుని మరొక 2 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాల్సి ఉంటుంది. చూసారు కదండి, ఇవి కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయినాయి. ఇప్పుడు నేను వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలా మన దగ్గర ఎంత శనగపిండి ఉంటే ఆ పిండినంతా ఇలా చిన్న చిన్న అట్లగా వేసుకుని సేమ్ ఇందాక చెప్పినట్లే కాల్చుకుంటే సరిపోతుందండి. ఈ శనగపిండి అట్లు గీని కానీ పీల్ చేసుకున్నట్లయితే ఇంకొంచెం నెయ్యిని వేసుకుని కాల్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడైతే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత అన్నింటినీ చల్లారి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇవి బాగా చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. దానికన్నా ముందు ఫ్రై చేసుకున్న ప్యాన్లోకి కొద్దిగా గీ అయితే ఉందండి. ఈ గీలోకి నేను 1 కప్ వరకు షుగర్ని వేసుకుంటున్నాను. 2 కప్స్ శనగపిండికి 1 కప్ షుగర్ వేసుకుంటే సరిపోతుంది. అలానే హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా వేసుకుని దీన్ని కొంచెం అయితే కరగనివ్వాలి. ఇది కరిగే లోపల మనం మిక్సీ అయితే పట్టేసుకుందామండి. పీసెస్గా కట్ చేసుకున్న శనగపిండి అట్లని మిక్సీ జార్లోకి అయితే వేసుకుని మరీ మెత్తగా కాకుండా ఇలా రవ్వ రవ్వగా అయితే మిక్సీ పట్టుకోవాల్సి ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మన పంచదార పాకం అనేది కొద్దిగా కరిగిందండి. దీంట్లోకి కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే యాలకుల పొడిని కూడా 1 స్పూన్ వరకు వేసుకుంటున్నాను. ఇవన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకసారి పాకం అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికోసం ముదురు పాకం ఏమి రానవసరం ఉండదండి, జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదండి, జస్ట్ లైట్గా తీగ పాకం అనేది వచ్చింది. సో ఇలా ఉన్నప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న శనగపిండి ఏదైతే ఉందో దాన్ని దీంట్లోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని లో ఫ్లేమ్లో మనం ఒక 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మొత్తం అంతా వేసేసిన తర్వాత మనం కలుపుకుంటూ ఉడికించుకోవాల్సి ఉంటుంది, లేదంటే అడుగు పట్టేస్తుంది. సో ఇలా పంచదార పాకంలో ఈ శనగపిండి అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఈ విధంగా అయితే వస్తుందండి. ఇప్పుడు దీంట్లో మనం కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నేనైతే ఒక 2 స్పూన్స్ వరకు గీని వేసుకున్నాను. గీని వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదండి. మీకు ఇష్టం ఉన్నట్లయితే డ్రై నట్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ వాటర్ మిలాన్ సీడ్సే ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఇదంతా ప్యాన్కి సపరేట్ అయ్యి కనిపిస్తుంది. ఇలా వస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దీని అంతటిని చల్లారి పెట్టుకోవాలి. ఇది కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండలు అనేది చుట్టేసుకుంటే చాలా సాఫ్ట్గా నీట్గా అయితే వస్తాయండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నెయ్యితో చేసిన మోతీచూర్ లడ్డూలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా అయితే అయిపోయింది కదండి. నెక్స్ట్ టైం షాప్లో కొనే పని లేకుండా ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసుకుంటే హెల్తీగా హైజెనిక్గా అయితే ఉంటుంది. తప్పకుండా మీరు కూడా అయితే ఈ విధంగా ట్రై చేయండి. మీరు కానీ ట్రై చేసినట్లయితే ఎలా వచ్చిందో మాకైతే కామెంట్ చేసి చెప్పండి. మీకు కానీ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఈ టేస్టీ రెసిపీని ఏ ఫంక్షన్స్ అయినా పార్టీస్ అయినా ఈజీగా చేసేసుకోవచ్చు. అసలు డిఫరెన్సే తెలియదండి. షాప్లో కొన్నారా లేదంటే ఇంట్లోనే చేసారా అనే తేడా అయితే అస్సలు తెలియదు, అంత బాగుంటుంది. అలానే ఎవరైనా కానీ ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ నచ్చినట్లయితే లైక్ అండ్ కామెంట్ కూడా చేయండి. Thank you for watching.